నా అపార్ట్మెంట్ పేరు మార్చామని జీవీఎంసీ స్పందన కార్యక్రమంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన జీవీఎంసీ అధికారులు పేరు మార్చడం లేదని బాధితుడు కొల్లి రమేష్ ఆరోపించారు. సోమవారం జీవీఎంసీ స్పందన కార్యక్రమంలో అధికారులకు వినతి పత్రం అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత రెండేళ్లుగా నా పాస్బుక్, నా అపార్ట్మెంట్ పేరు మార్చాలని ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా జీవీఎంసీ అధికారులు పనిచేస్తున్నారని, తక్షణమే నా పాస్బుక్ పేరు మార్చాలని కోరారు. దీనిపై అధికారులు సైతం మరోసారి పరిశీలించి పేరు మార్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చినట్లు తెలిపారు.
నాది వేరు.
ఈరోజు
ఈరోజు
నమస్తే.
నాది వేరు.
ఈరోజు
ఈరోజు
నమస్తే.
నా పేరు కొల్లి రమేష్ అండి. నేను మాజీ సిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ విశాఖ సిటీకి. నా పేరు కొల్లి రమేష్. అయితే జరిగింది ఏంటంటే, కార్పొరేషన్లో నేను రెండు వేల ఒకటిలో అప్లికేషన్ పెడితే, ఇదిగోండి ఆర్సీ నెంబరు పదహారు పదిహేను బై రెండు వేల రెండు రెవెన్యూ జోన్ ఫోర్ త్రీ. నాకేంటంటే నేను ఇల్లు కొనుక్కున్నా, దానికి అపార్ట్మెంట్ పేరు మా పేరు లేదు నాకు ఇచ్చిన పాస్బుక్లో. ఆ పేరు నా అపార్ట్మెంట్ పేరు రాయమని పెట్టాను. రెండు సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఎన్నిసార్లు అప్లికేషన్ ఇచ్చినా ఆ ప్లా కమిషనర్ అప్రూవ్ చేసినా కానీ మార్చట్లేదు. అదేమంటే కమిషనర్ గారు లాగిన్లో ఉందన్నారు, కమిషనర్ గారు దొరకట్లేదు, మారిపోయారు, కొత్త ఆయన వచ్చారన్నారు. ఈయనకి మూడు సార్లు ఇచ్చాను, ఇంతవరకు ఇది లేదు. మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి ఇచ్చేసి వెళ్ళాను. ఇప్పుడు ఆయన ఏంటంటే ఇది తీసుకున్నారు, సెల్లో ఫోటో తీసుకున్నారు. దీన్ని తీసుకొని నేను చూస్తానని చెప్పన్నారు. అది ఎంతవరకు అవుద్దో మరి వాళ్ళకే తెలవాలి.
అపార్ట్మెంట్ ఎక్కడ?
డాబా ముప్పై ముప్పై మూడో వార్డు, ఇది వివేకానంద కాలనీ, మాజీ ఎన్ఎస్ రెడ్డి సందు.
అపార్ట్మెంట్ పేరు లేదు.
నా పేరు నా నా పాస్బుక్లో లేదు, నాకు ఇచ్చిన రికార్డ్స్లో నా అపార్ట్మెంట్ పేరు లేదు.
నా మీ పాస్బుక్ లేదు.
నా అపార్ట్మెంట్ పేరు రాయమని పెట్టాను, ఎందుకంటే అంతకుముందు మూడు నాలుగు సార్లు మార్చాను, ఏది వేరే వాళ్ళే. నా చేసుకోవడానికి ఇన్ని సంవత్సరాల నుంచి పడుతున్నా కానీ ఇంతవరకు లేదు. మూడు సంవత్సరాలు అయింది.
మరి కమిషనర్ స్పందించారు. కమిషనర్ ఏమంటారు?
కమిషనర్ స్పందిస్తానని చెప్పి ఇప్పుడు సెల్లో ఫోటో తీసుకున్నారు. చూద్దాం కమిషనర్ గారు ఎంతవరకు దాన్ని ఇది చేస్తారు.
మరి గతంలో కూడా ఇచ్చారు కదా, గత కమిషన్, ఇప్పుడు కొత్త కమిషన్ వచ్చిందని చూడు.
అవును, గత కమిషనర్కి పెట్టి కమిషన్లో పెట్టబట్టి ప్లా అప్రూవల్ అయింది ఫైలు. ఇది పెట్టండి, అపార్ట్మెంట్ పేరు రాసి పెట్టండి అని చెప్పని అందరితో ఎన్రోల్ చేయమని. వీళ్ళేమో లాగిన్ ఏమో కమిషనర్ గారి దగ్గర ఉందంట, కమిషనర్ గారు లాగిన్లో చేయాలని చెప్పి కొత్తగా వచ్చారు, ఇది అది అని చెప్పి నేను వచ్చి కూడా దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది.
మరి స్పందనకు వచ్చి ఫిర్యాదు వెంటనే తక్షణం చేస్తా అన్నారు మరి ఎందుకు?
లేదు కదా, లేదు కదా, స్పందనకి పెడితే అసలు దానికి రెస్పాన్స్ లేదు. ఫోన్ చేస్తారు ఎక్కడి నుంచో, ఏమండి మీరు ఏమైందండి అని. ఏంటి మీరెవరు అంటే నేను ఎక్కడి నుంచి చేస్తున్నానండి, ఇది జగన్ ఆఫీస్ నుంచి అని. ఎందుకు సుఖమే ఉంది, అక్కడి నుంచి ఆయనకేం తెలుసు, ఇక్కడ కింద వాళ్ళకి తెలుసు, కానీ ఇక్కడ కార్పొరేషన్ కమ్మ ఎంప్లాయీస్కి తెలవాలి కానీ బయట వాళ్ళకి ఏం తెలుస్తుందండి.
అంటే స్పందన నామకార్థం.
కానీ ఫలితం లేదంటారు.
ఫలితం లేదు. ఎవ్వరు ఎంతమంది వస్తున్నారు. మళ్ళీ అదేంటే మీదేమో క్లోజ్ అయిపోయిందండి అని అంటే నాది కాదు, బయట వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి గోల చేస్తున్నారు. స్పందన అయితే మళ్ళీ పెట్టండి, క్లోజ్ అయితే నాకు పని పరిష్కారం కాలేదు కాబట్టి మళ్ళీ పెట్టమంటున్నారు. అంటే ఇక్కడ క్లోజ్ అయింది చేయడానికి వీలేదు, మీరు ఇంకో ఆధార్ కార్డు తెచ్చుకోండి పెడతా ఉంటున్నారు.
ఫైనల్ మీకు ఏం కావాలి?
పైన మాకేముంది, మా ఇంటి పేరు మార్చడం మాకు చాలు. మాకు ఆ ఇంటి పేరు కదా, అపార్ట్మెంట్ పేరే మాకు. నేనేమి అసెస్మెంట్ నెంబర్ అడగట్లా, క్యాండిడేట్ పేరు అడగట్లా, ఓన్లీ అపార్ట్మెంట్ పేరే ఎన్రోల్ చేయమంటున్నా కార్పొరేషన్లో.
ఆర్సీ నెంబర్ ఎంత మీది?
ఇది ఆర్సీ నెంబర్ ఇదిగోండి, పదహారు బై పదిహేను రెండు వేల రెండు అసెస్మెంట్ నెంబర్ కాదు, ఆర్సీ నెంబర్. ఇది ఫైల్ అప్రూవల్ నెంబరు రెండు వేల ఇరవై రెండులో.
రెండు వేల ఇరవై రెండు.